Audio Jungle.
Byreddy Siddhartha Reddy ఏమో ఈ మాట అన్నది అనుకున్నా. ఏమబ్బి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి బాగుండావా? తింటావా? ఏం చేస్తుండావు? రమ్మంటావా Rayalaseema? Just kidding Byreddy Siddhartha Reddy, just kidding. I don't know you, I don't know you. Hi Srireddy garu, I'm from Jammalamadugu. Kummara Gurusekhar garu, how are you? I'm good అండి. మీరు అందరూ ఉండగా నేను బాగుంటానండి. నాగు నాగే, I love you, I love you Pullaiah. Madhu Pandit, now are you, how are you? I'm good. Your శారీలో సూపర్ బంగారం. నాగి నాగి, అరే నాగి, నైట్ తొమ్మిదిన్నర అవుతున్నట్టుంది నీకు, వెళ్ళి పడుకోపో ఎద్దవ్వా. గుడ్ నైట్ అక్క. చూడు పిల్లల్ని చూసి నేర్చుకో. విజయ తింగల అజియా, గౌస్ సయ్యద్ హాయ్. సతీష్ సతీష్ హాయ్ అక్క. యాపీ దివాలి, యాపీ దివాలి. కావాలని వెటకారంగా వీళ్ళు, మేము కూడా పావలాని ఫావలా అని పిలుస్తాం అనమాట ముద్దుగా. అతని పేరు ఫావలా. ఫావలాకి ఫావలా ఇస్తే ఏమైనా చేసేస్తాడు తెలుసా? లోగ్గండి వేసేయమంటే వేసేస్తాడు. ప్యాకేజ్ స్టార్ ఫావలా, ఫావలా ప్యాకేజ్ మాట్లాడుకుని లోకిగండి వేసేస్తా అని ఒప్పుకుని ఇంకా ఇప్పటికీ వేయలేదేంటా అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారంట, ఏ రా ఎంత లేటు అని చెప్పి. ఆ మహేష్ బాబు గారి సినిమాలో కోట శ్రీనివాసరావు గారు అడుగుతారు కదా, నువ్వు డబ్బులు నిన్ను కూడా వేసేస్తా అని చెప్పేసి అంటారు. అదే సినిమాలో మొత్తం మీద. నల్లి డానియల్, నల్లి డానియల్ హాయ్ చెప్పొచ్చు కదా. హ్యాపీ దీపావళి. డీల్ అవుతాను, హ్యాపీ ఫీల్ అవుతాను రా, డీల్ అవుతాను కాదు. నల్లి డానియల్, నల్లి డానియల్ అంట. హాయ్. పిట్టి పవన్ అక్క హాయ్. యమహ రామచంద్ర ప్రేమ్. అరే మేమేదో కొంచెం గ్లామర్గా చేసినంత మాత్రాన తప్పుడుగా ఆలోచించకండి రా. మా పొట్టెళ్ళడానికి మేము ఏదో సోషల్ మీడియాలో అలా ఏదో చేసుకుంటున్నాం, అది మీరు అర్థం చేసుకోవాలి తప్ప క్యారెక్టర్ని వెంటనే అంచనా వేసేయకండి. మా ప్రాబ్లమ్స్ మాకుంటాయి, మా బాధలు మాకుంటాయి, మా ఇబ్బందులు మాకుంటాయి, అన్నీ చెప్పుకోగలుగుతామా లైవ్ దగ్గరకు వచ్చి? మీరే మీ ఫ్రెండ్స్ దగ్గరే కొన్ని చెప్పుకుంటారు, కొన్ని చెప్పుకోరు. మరి నాలాంటి దానికి ఉన్నప్పుడు నేను ఎవరితో చెప్పుకోవాలి? నేను ఇంకా ఓపెన్గా ఫేస్బుక్ లో నాకు మీరు కనబడకపోవచ్చు, కానీ మీరు కనబడుతున్నారు అనుకుని ఫీల్ అయ్యి మీ మీరు వింటున్నారు అని చెప్పి నేను ఊహించుకుని నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. నాకు చెప్పుకోవడానికి ఎవరు లేరు, సీరియస్గా చెప్పుకోవాలంటే నేను మీతోనే చెప్తూ ఉంటాను. సో అందుకే నేను ఓపెన్ ఓపెన్ అనుకుంటారు, కానీ నేను ఓపెన్ కాదు. బేసిక్గా మీరందరూ నాకున్నారు అనే ఒక ధైర్యం. భారీగా ఉందా డైలాగ్? పర్వాలేదు, మూసేయండి. మోయలేకపోతే ఒక ముద్ద అన్నం తినేసి మళ్ళీ మూసేయండి. ఈరోజు గ్రహణ నియమాలు పాటించారా? ఖచ్చితంగా పాటించాను. ఇంట్లో అంతా పసుపు నీళ్ళు చమ్మాను, అండ్ ఆల్సో ఇల్లంతా శుద్ధం చేశాను, నేను హెడ్ బాత్ చేశాను. మీరు మా సింగిల్ లవర్ మేడం. మీరు గణేష్ నాని సింగిల్ లవరారా? బాగా చేశారులే, over action. Three D I love you Shankar Naidu, G Shankar Naidu, thank you. Three D I love you ఏంట్రా? త్రీ డి ఏంటి? హాయ్ శ్రీ శంకర్ జ్యోతి, హాయ్. మీ ఫస్ట్ క్రష్ ఎవరు? నా ఫస్ట్ క్రష్ పేరు కూడా, పేరు ఎందుకులే పాపం పెళ్ళైపోయి సంసారం చేసుకుంటున్నాడు అంటే మరి సిగ్గొచ్చేసింది ఆబ్వియస్లీ ఫస్ట్ అడిగేసరికి. ఇదంటే అది కాదురా పేరు. హాయ్ మేడం, మీ దగ్గర లేదమ్మా, నా నా కార్ నేనే డ్రైవ్ చేసుకుంటాను, నేను ఎవరిని నమ్మను. అందానికి ప్రతిరూపం త్యాగరాజు. మరి ఇంత త్యాగం చేయకు మాటల్ని, ఓకేనా? చాలా ఎక్కువ చేస్తున్నాం. Cooking are super Ramu Yadav, thank you Ramu గారు, మీరు బాగా మాట్లాడతారు. బైరెడ్డి శంకర్ రెడ్డి, బైరెడ్డి శంకర్ రెడ్డా? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏమో ఈ మాట అన్నది అనుకున్నా. ఏమబ్బి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, బాగుండావా? తింటావా?